నమస్తే రైతులందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే మనము పత్తి పంట వేసి చాలా ప్రాంతాల్లో అయితే ఇప్పటికి వచ్చేసి 35 నుంచి 40 రోజులు అయితే అవుతున్నది. అయినా కూడా మొక్కలు అనేది చిన్నగా ఉన్నాయి. ఫస్ట్ దఫా ఎరువులు వేసినప్పటికీ మొక్క అనేది గ్రోతింగ్ కానీ అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది ఇంకా రాలేదు. ఎందుకంటే మనం పోయిన వీడియోలో కానీ అటు పోయిన వీడియోలో కానీ ఫస్ట్ స్ప్రే వచ్చేసి మోనో ఎస్పెట్టు కానీ మనకు లాన్సర్ గోల్డ్ కానీ దాంతోపాటు మనకు బేర్ కంపెనీ ఇమ్డాక్లోప్రైడ్ కానీ ఏదైనా పిచికారీ చేసుకోండి అని చెప్పడం అయితే జరిగింది. కానీ చాలామంది అది స్ప్రే చేసినప్పటికీ గ్రోత్ రాలేదని చాలామంది అడుగుతున్నారు. అలాగే ఇప్పుడు 40 రోజుల తర్వాత 40 రోజులు 35 నుంచి 40 28 రోజులు దాటిన తర్వాత మనకు వచ్చేసి 28 లోపల ఒకవేళ మనకు ఈ పురుగుల నాకు సకింగ్ ఫెస్ట్ కానీ రసం పీల్చే పురుగులు ఉన్నట్లయితే పచ్చదోమ, తెల్లదోమ, ఈ పేనుబంక ఉన్న 28 రోజుల లోపల ఉన్నట్లయితే మీరు వచ్చేసి మోనో ఎస్పేట్ అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ 28 రోజుల లోపల దాటి పై 30 రోజులు, 35 రోజులు, 40 రోజులు ఉన్నట్లే ఖచ్చితంగా మీకు వచ్చేసి మనం అయితే పోయిన వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ allclear ఇది చూడండి. ఈ allclear అయితే మనం గత పోయిన సంవత్సరం నుంచి అయితే రైతులకు రికమెండేషన్ అయితే చేయడం అయితే జరిగింది. చాలామంది ఈ allclear కూడా చాలామంది స్ప్రే చేయడం అయితే జరిగింది. ఈ allclear అనేది మనం కొట్టడం వల్ల ఏమవుతుందంటే మొక్క గ్రోతింగ్ బాగా వస్తుంది. అలాగే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి మొత్తం అన్నీ అయితే పోవడం అయితే జరుగుతుంది. దీనికి వచ్చే చూడండి tips, mites, sucking pest and all insecticides అన్ని రకాల ఈ కీటకనాశులు అనేది పోవడం అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ పచ్చ పురుగు మాత్రం పోదు దీనికి, ఓన్లీ ఈ పేనుబంక ఇలాంటివి అయితే పోవడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి మెయిన్గా వచ్చేసి చూడండి, ఇది స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పటికీ 35 నుంచి 45 రోజులు అయినప్పటికీ కూడా మొక్క అనేది చిన్నగా ఉంది, గిడసబారిపోయి ఉంది. మనం ఎరువులు వేసినప్పటికీ కూడా గ్రోతింగ్ అనేది రావడం లేదు. కాబట్టి ఈ allclear spray చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది గ్రోతింగ్ బాగా వస్తుంది. అలాగే దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ మొత్తం వస్తుంది. అలాగే ఖాతా పూత కూడా రావడానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనము వేరే మందులు పిచికారీ చేసినట్లయితే ఏమవుతుందంటే మొక్క ఈ కీటకనాశులు ఒకటే పోతాయి, మనకు రసం పీల్చే పురుగులు ఒకటే చనిపోతాయి, కానీ గ్రోతింగ్ రాదు, సైడ్ బ్రాంచెస్ రావు. ఎట్లున్న మొక్క అట్లే ఉంటుంది, ఆకు ఒకటే నీట్గా ఉంటుంది. అదే ఈ allclear పిచికారీ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అన్ని రసం పీల్చిన పురుగులు పోతాయి, దాంతోపాటు సైడ్ కొమ్మలు వస్తాయి, ఖాతా పూత వస్తుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది. అదే లేదు వేరే మందులు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఎట్లున్న కొమ్మ ఒక్కటే ఇట్లా కొమ్మ చక్కగా వచ్చి ఆ కింది నుంచి పై దగ్గర చక్కగా వచ్చి అదే నిలబడుతుంది. దానికి మనం ఆకులకు ఒకటే మందులు పిచికారీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఏం పెరిగినా ఇప్పుడే పెరగాలి, ఇంకొక 20 డేసే మనం ఏం పెంచాలి. తర్వాత మనకు 60 70 రోజుల తర్వాత ఆల్రెడీ ఖాతా పూత స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకు కాయ బరువుకి చెట్టు పెరగదు. కాబట్టి ఈ allclear అనే మందును మీరు ఇప్పుడైతే మీరు పిచికారీ చేసుకున్నట్లయితే గ్రోతింగ్ వస్తుంది, అలాగే మొత్తం రసం పీల్చే పురుగులు పోతుంది, అలాగే సైడ్ కొమ్మలు వస్తాయి, ఖాతాపూత మంచిగా రావడం అయితే జరుగుతుంది. మీరు రెండో దఫా ఎరువుకు మాత్రం వచ్చే వరకు ఇది పిచికారీ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ allclear మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకున్నట్లయితే మంచి మీకు డెలివరీ ఎక్కడికైనా చేయడం అయితే జరుగుతుంది. గత పోయిన సంవత్సరం కూడా తీసుకున్న వాళ్ళు చాలామంది రైతులు అయితే తీసుకున్నారు. మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే వీడియోలో నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇది గత నేను రికమెండేషన్ చేసిన గత పోయిన సంవత్సరం నేను ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ మొత్తం నా పత్తి పంట అయిపోయే వరకు ఇది ఒక్క మందినే పిచికారీ చేశానండి. చాలా మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం మళ్ళీ ఈ సంవత్సరం కూడా చెప్తున్నాం. పోయిన సంవత్సరం వీడియోలో కూడా చూడండి, చాలామంది రైతుల దగ్గర కూడా రిజల్ట్ ఎలా వచ్చిందని వీడియోస్ కూడా చేయడం అయితే జరిగింది. కాబట్టి మంచి మందుని మనం చెప్పడం వల్ల రైతులకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పడం అయితే జరుగుతుంది.